నమస్కారం, SVN news కి స్వాగతం.
విశాఖ పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యులు పెతకంశెట్టి గణబాబు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ విప్ నియమితులై మొదటిసారిగా విశాఖ నగరానికి వచ్చిన సందర్భంగా నగర నలుమూలల నుండి టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, క్రీడాకారులు శుక్రవారం రాత్రి విమానాశ్రయానికి చేరుకుని గణబాబుకు ఘన స్వాగతం పలికారు. అశేష జనావాహిని మధ్య అభిమానులు తెచ్చిన కేకులను కట్ చేసి ధన్యవాదాలు తెలిపారు. విమానాశ్రయం నుండి ఆయన స్వగృహం వరకు వేలాది మంది బైక్ ర్యాలీతో చేరుకున్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ పెతకంశెట్టి గణబాబు మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు కృతజ్ఞతలన్నారు. తన పదవి ద్వారా శాసనసభ గౌరవ మర్యాదలు కాపాడతానన్నారు.
దేశంలో అగ్రగామిగా మన రాష్ట్రాన్ని ఏ రకంగా తీసుకెళ్లాలనేటువంటి దానిలో ప్రతి ఒక్క అంశాన్ని కూడా ఉన్న టెక్నాలజీని ఏ రకంగా ఉపయోగించాలి, రాష్ట్రం ముందంజలో నడవాలంటే ఏ అంశాలపైన ఫోకస్ చేయాలనేటువంటి దానిపైన చాలా స్పష్టంగా గంటన్నర పైగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రీతిలో చెప్పడం జరిగింది. ఒకప్పుడు విజన్ 2020 అంటే ఎగతాళి చేసిన వారు ఈరోజు ఆ ఫలితాలు హైదరాబాద్ ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. సో అదే రకంగా ఈరోజు ఇప్పుడైతే ఎగతాళి చేయడానికి ఏం లేదు. ఒక విజనరీ లీడర్షిప్ వస్తే ఏ రకంగా ఉండబోతుంది, అప్పుల్లో కూరుకుపోయినటువంటి ఈ రాష్ట్రం అధికారంలోకి వచ్చిన తర్వాత వేగంగా ఈ 150 రోజుల్లో వేగంగా అభివృద్ధి సంక్షేమ ఫలాలు మరి వెళ్ళేటట్టుగా ఒక గాడిలో పెట్టేటట్టుగా పాలనని అనేక అంశాల పట్ల మనం చూసాం. రాబోయే కాలంలో ఇంకా స్పష్టమైనటువంటి వైఖరితో ఈరోజు ఈ సమావేశాలు కూడా ఈ అసెంబ్లీ సమావేశాలు మొట్టమొదటి బడ్జెట్ సమావేశాలు కావటం, దీనిలో ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏం క్లారిటీ ఉన్నాయి, ఈరోజు డ్రోన్ కానీ లేకపోతే కొత్త పాలసీస్ ఏవైతే ఈరోజు తీసుకుని వచ్చారో ఆ పాలసీస్ అన్నీ కూడా మన ఆర్థికంగా ఎదగటానికి ఉపయోగపడేటువంటి అన్ని పాలసీస్.